హాయ్, హలో, నమస్తే. మన ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. సో ఇక్కడ మనం సినిమా ప్రపంచంలోకి లోతుగా ప్రవేశించేద్దాం, కథా విన్యాసాలను విశ్లేషిస్తాం మరియు గొప్ప దర్శకుల మాస్టర్ పీస్లను అన్వేషిస్తాం. మీరు ఆలోచింపజేస్తే మిమ్మల్ని ఆసక్తిగా ఉంచే కథన శైలిని తిరిగి నిర్వచించే సినిమాలను ప్రేమిస్తే ఈ ఎపిసోడ్ మీకోసమే. సో ఈరోజు మనం ఒక మహానుభావుడి గురించి మాట్లాడుకోబోతున్నాం. ఆయన ఎవరో కాదు, క్రిస్టోఫర్ నోలన్, the visionary. So ఈ వీడియో చివరి వరకు చూద్దాం మరియు మరిన్ని ఆసక్తికరమైన సినిమా విశ్లేషణల కోసం లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ సో ఇది మాత్రం మర్చిపోవద్దండి క్లిక్ చేయడం. సో ఇక స్టార్ట్ చేసేద్దాం ఏమాత్రం లేట్ చేయకుండా. క్రిస్టోఫర్ నోలన్ ఈ పేరు ట్వంటీ ఫస్ట్ సెంచరీ అత్యుత్తమ దర్శకుల్లో ఒకరిగా ప్రతిధ్వనిస్తుంది. సో కథను సమర్పించే విధానాన్ని తిరిగి నిర్వచించిన సమయం, స్థలం మరియు వాస్తవాన్ని వ్యక్తీకరించిన ప్రతిభావంతుడైన మైండ్ బెండింగ్ థ్రిల్లర్లు నుంచి విజువల్ స్పెక్టాక్యులర్ సైన్స్ ఫిక్షన్ వరకు నోలన్ తనదైన ముద్ర వేశారు. కానీ అతని సినిమాలు ఎందుకు ఇంత ప్రత్యేకంగా ఉంటాయి? అతను ఎలా ఈ స్థాయికి ఎదిగాడు? మరియు ఎందుకు అతని ప్రతి సినిమా ఒక ప్రత్యేక సంఘటనలా అనిపిస్తుంది? ఇవన్నీ తెలుసుకోవడానికి సో ఈ ప్రయాణంలో మనం చేరదాం. క్రిస్టోఫర్ ఎడ్వర్డ్ నోలన్ జూలై ముప్పై పంతొమ్మిది వందల డెబ్బైన లండన్లో, ఇంగ్లాండ్లో జన్మించారు. చిన్నప్పటి నుంచి సినిమాల పట్ల ఆసక్తి పెంచుకున్నారు. తన తండ్రి ఇచ్చిన సూపర్ ఎయిట్ కెమెరాతో తన సోదరుడు జోనథన్ నోలన్తో కలిసి చిన్న చిత్రాలను తీసేవాడు. యూనివర్సిటీ కాలేజ్ లండన్లో ఇంగ్లీష్ లిటరేచర్ చదువుతూ తన దర్శకత్వ నైపుణ్యాలను మెరుగుపరుచుకున్నారు. ఇతర దర్శకుల మాదిరిగా ఫిల్మ్ స్కూళ్ళలో చదవకుండా తనను తాను నేర్చుకున్నాడు. అతని తొలి చిత్రం ఫాలోయింగ్ నైన్టీన్ నైంటీ ఎయిట్ తక్కువ బడ్జెట్లో రూపొందించిన నాన్ లీనియర్ స్టోరీ టెల్లింగ్కి అద్భుతమైన ఉదాహరణగా నిలిచింది. సో నోలన్ ప్రపంచానికి పరిచయం చేసిన చిత్రం మొమెంటో రెండు వేల సంవత్సరంలో వచ్చింది. మానసిక సవాళ్లను అధిగమిస్తూ టైం మరియు మెమరీలతో ఆడుకున్న సినిమా ఇది. గై పియర్స్ ప్రధాన పాత్రలో ఈ కథాశైలి ప్రేక్షకులను మంత్రముగ్ధుల్ని చేసింది. మొమెంటో కథ కథన నిర్మాణం పూర్తిగా వెనకకు నుండి వెనకకు నడిచే విధంగా ఉండడంతో సినిమా చూసే విధానం పూర్తిగా మారిపోయింది. సో ఇకపోతే ఇన్సోమ్నియా రెండు వేల రెండులో వచ్చింది. సో దీని అనంతరం నోలన్కి D C Comics legendary character Batman పునర్నిర్మించే అవకాశం లభించింది. The mind blowing series అని చెప్పచ్చు. బ్యాట్మెన్ బిగిన్స్ టూ థౌజండ్ ఫైవ్లో వచ్చింది. సో దీని ద్వారా బ్యాట్మెన్కు ఒక కొత్త రూపాన్ని ఇచ్చారు ఆయన. అప్లై సో I mean ఆపై వచ్చిన the Dark Knight two thousand eight మాత్రం సినిమాటిక్ మాస్టర్ పీస్గా నిలిచింది. హీత్ లెడ్జర్ పోషించిన జోకర్ పాత్ర ఇప్పటికీ అభిమానుల గుండెల్లో ఉంటుంది. ఈ త్రయం చివరి భాగమైన the Dark Knight Rises two thousand ట్వెల్వ్తో Nolan మరో మెట్టెక్కేశాడు. ఇకపోతే మొమెంటో మెమొరీలతో ఆడుకున్నట్లయితే ఇన్సెప్షన్ రెండు వేల పది కలలతో ఆడుకుంది. లియోనార్డో డికాప్రియో ప్రధాన పాత్రలో నటించిన ఈ చిత్రం కలల లోపల కలల కదలికలను చూపించింది. సో ప్రేక్షకుల్ని మైమరిపించింది. అద్భుతమైన విజువల్స్, హాన్స్ జిమ్మర్ ఇచ్చిన సౌండ్ ట్రాక్ మరియు నోటిబంది ఫైనల్ సీన్, సో ఈ సినిమాని క్లాసిక్గా నిలిపించి నిలిచేసే నిలబెట్టాయి. ఇకపోతే మాస్టర్ పీస్ గురించి మనం ఎట్లా మాట్లాడుకోకుండా ఉంటాం? ఇంటర్స్టెల్లర్ రెండు వేల పదహారు I mean రెండు వేల పద్నాలుగుతో నోలన్ మనల్ని అంతరిక్షపు అద్భుత లోకానికి తీసుకెళ్ళాడు. సైంటిఫిక్ యాక్యురసీ మరియు భావోద్వేగాలను అద్భుతంగా మేళవించి టైం డిలేషన్, హ్యూమన్ ఎమోషన్స్ వంటి అంశాలని చర్చించిన సినిమా ఇది. ఇకపోతే డన్క్రిక్ రెండు వేల పదిహేడులో వచ్చింది. నోలన్ రెండో ప్రపంచ యుద్ధం జరిగిన బ్రిటిష్ సైనికుల రక్షణ హృదయ స్పర్శగా చూపించాడు. ఐమాక్స్ కెమెరాలతో తీయబడిన ఈ చిత్రం యుద్ధ భయాన్ని, దాని వాస్తవికతని అద్భుతంగా పట్టుకుంది. ఇక టెనెట్ రెండు వేల ఇరవైలో వచ్చింది. టైం ట్రావెల్ని పూర్తిగా కొత్త రీతిలో అన్వేషించిన స్పై థ్రిల్లర్ ఇది. దీనిలో టైం ఇన్వర్షన్ అనే కొత్త కాన్సెప్ట్ని పరిచయం చేశాడు ఈయన. ఇక చిట్ట చివరిది మనం మాట్లాడుకోవాల్సింది ఓపెన్ హైమర్. నోలన్ తాజా చిత్రం ఇది. రెండు వేల ఇరవై మూడులో వచ్చింది. జె రాబర్ట్ ఓపెన్ హైమర్ జీవిత ఆధారంగా తెరకెక్కిన జీవన కథనం, అణుబాంబు రూపకల్పన వెనుకున్న మానవీయ సైంటిఫిక్ డైలమాలను అన్వేషించిన సినిమా ఇది. సో ఇది ఆయన చిత్రాలు. ఇక నోలన్ ప్రత్యేకత గురించి మాట్లాడుకుంటే మనం ముఖ్యంగా నాన్ లీనియర్ స్టోరీ టెల్లింగ్, అంటే సమయాన్ని తిప్పడం, కథను విభజించడం నోలన్ ప్రత్యేకత. అండ్ ప్రాక్టికల్ ఎఫెక్ట్స్, అంటే విఎఫ్ఎక్స్ కంటే నిజమైన ఎఫెక్ట్స్ని ఇష్టపడతారు ఆయన. ఇకపోతే ఐమాక్స్ అండ్ విజువల్ గ్రాండియర్, ఈయన సినిమాలు పెద్ద తెరపై చూడడానికి మూడింతలు అద్భుతంగా ఉంటాయని చెప్పచ్చు.
ఇక డీప్ థీమ్స్, సో జ్ఞాపకాలు, కళలు, సమయం, యుద్ధం. సో ప్రతి సినిమాలో ఆయన ఏదో ఒక లోతైన భావనలతో నిండిపోయి ఉంటుంది. సో ఇలాంటి ప్రత్యేకతలు ఆయన అని చెప్పుకోవచ్చు. సో మొత్తానికి ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి మన టాపిక్. ఇదే క్రిస్టోఫర్ నోలన్ గురించి మన విపులమైన విశ్లేషణల. మీకు నోలన్ సినిమాల్లో ఏది ఎక్కువగా నచ్చింది? ఇది ఇవాల్టి క్వశ్చన్. కమెంట్స్లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ మాత్రం క్లిక్ చేయకుండా మర్చిపోవద్దండి. మరిన్ని సినిమాటిక్ విశ్లేషణల కోసం మిమ్మల్ని ఫాలో అవుతాను నేను, నన్ను కూడా మీరు ఫాలో అవ్వండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Thank you so much.